తెల్లవారుజామున 1:30కి కొట్టాయంలో దిగిన తర్వాత అక్కడి నుంచి బయలుదేరి 4 గంటలకి erumeli చేరుకున్నాము. erumeli చేరుకుని కన్యాస్వాములందరికీ రంగులు అవి వేసి vavarswami దర్శనానికి వెళుతున్నాం. లోపలికి జనాలు కాస్త బాగానే ఉన్నారు. ఆ జన కోలాహలంలో లోపలికి వెళుతున్నాం స్వామి దర్శనానికి. అలా లోపలికి వచ్చి ఒక ప్రదక్షిణం చేసి స్వామివారి దర్శనం చేసుకుని అలాగే వెనక్కి వచ్చి ఇక కన్యస్వాముల చేత పేటతుళ్ళి ఆడించడానికి సిద్ధమవుతున్నాం. అది కూడా చూడండి. అలా పేటతుళ్ళి ఆడుతూ చివరికి ధర్మశాస్త్ర దేవాలయానికి వచ్చేసాము. చివరి ఫైనల్ స్టెప్గా మా స్వాములందరూ పేటతుళ్ళి అదరగొట్టేశారు. ధర్మశాస్త్ర దర్శనం చేసుకుని ఉదయం 6:30 గంటలకి pampa దగ్గరికి చేరుకున్నాం. ఇక ఇప్పుడు ఇక్కడ స్నానాలు చేసి ఇరుముళ్ళకి ఒకసారి హారతి ఇచ్చి కొద్దిగా భజన చేసి ఇక ప్రయాణం మొదలు పెట్టాలి కొండెక్కడం. తెల్లవారుతూ ఉండగా ఎక్కడి నుంచో పారుతూ వస్తున్నటువంటి ఆ pampa నది స్నానం చేస్తూ అప్పుడప్పుడే కొద్ది కొద్దిగా తొలగిపోతున్నటువంటి మంచు దుప్పటి సూర్యుడు బయటకు వస్తూ చుట్టూ ఎన్నో రకాలైనటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి చెట్ల మధ్యలో ఇటువంటి కొండల్ని, ఇటువంటి ప్రకృతిని మరి ఎక్కడా చూడలేం, అంత బాగుంటుంది అన్నమాట.
అందరికీ నమస్కారం, శుభోదయం, జై శ్రీరామ్. ప్రజెంట్ అయితే మనం ఎక్కడున్నానో చూపిస్తాను ఒకసారి. ఇప్పటికే అందరూ కాస్త గుర్తుపట్టే ఉంటారు ఎక్కడున్నానో.
అందరివి స్నానాలు పూర్తయ్యాయి. ఆ ఇరుముళ్ళకి శరణఘోష హారతి ఇచ్చుకుని ఇక సన్నిధానానికి బయలుదేరడానికి సిద్ధమవుతున్నాం. నేను వీడియో తీయడం మొదలు పెట్టగానే మా స్వామి ఒకసారి రియాక్షన్ చూడండి, మళ్ళీ మొదలు పెట్టారా వీడియోలు అన్నట్టు.
లోకవీరం మహా పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం. దేవీ పాదం అయ్యప్ప పాదం భగవతియే భగవాన్యే ఈశ్వరియే ఈశ్వరియే. ఇప్పుడే మా యాత్ర అయితే ప్రారంభమైంది. కన్నెమూల మహాగణపతి దాటుకుని నీలిమల ఎక్కడం ప్రారంభించాము. భక్తులు బాగా ఉన్నారు. అయ్యప్పలు ఈ సంవత్సరం బాగానే ప్రారంభమయ్యారు. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
గత సంవత్సరం జరిగినటువంటి కొన్ని ఘటనల వల్ల కావచ్చు, ఆ జన సంద్రోహం వల్ల కావచ్చు, చాలామంది ఇబ్బందులు పడ్డారు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు కావచ్చు, కన్యస్వాములు కావచ్చు, చాలామంది ఇబ్బందులు పడ్డారు. అందువల్లేనేమో ఈ సంవత్సరం స్వాములు మండల దీక్ష తొందరగా స్వీకరించి మండల దీక్షను పూర్తి చేసి కార్తీక మాసంలోనే ఎక్కువ మంది స్వాములందరూ వచ్చేస్తున్నారు. ఎక్కడెక్కడి నుంచో, తమిళనాడు, బెంగుళూరు, ముఖ్యంగా మన ఆంధ్రా నుంచి ఎక్కువ మంది స్వాములు కనబడ్డారు ఈ సంవత్సరం. చూడండి ఎంతమంది స్వాములు భక్తి శ్రద్ధలతో ఎక్కుతున్నారో sannidanam వరకు. ఈ హడావుడంతా appachimedu వరకే ఉంది. ఆ తర్వాత కాస్త పలచబడ్డారు జనం.
భగవంతుడి దయ వల్ల appachimedu దాటి శరంగుత్తి దాకా వచ్చాం. ఇగో మా బాలమణికంఠుడు బలంతో. మణికంఠ హాయ్ చెప్పు అందరికి. నీ పేరేంటి గట్టిగా చెప్పు.
రేవంత్.
మా రేవంత్ మణికంఠతో ప్రోద్బలంతో గట్టిగా వచ్చాం నిదానంగా. స్వామియే శరణమయ్యప్ప. శరంగుత్తి దాకా వచ్చాం. స్వామియే. కిందకి దిగేటప్పుడు కాళ్ళు వణుకుతూ ఉంటాయి అంతే. అయ్యప్ప పాదం స్వామి పాదం.
ఆ స్వామి నామస్మరణ చేస్తూ sannidanam దాకా చేరుకున్నాము. ఇదిగో ఆ క్యూ లైన్లోకి వచ్చేసాం. ఇక్కడ కాస్త దాహార్తి తీర్చుకుని మరలా స్వామి sannidanam దగ్గరికి బయలుదేరి వెళుతున్నాము. ఈ క్యూ లైన్లో జనాలు అంతగా లేరు, బాగా పలచగానే ఉన్నారు. ఎంతో భక్తి శ్రద్ధలతో మండల దీక్ష పూర్తి చేసుకుని ఆ పదినెట్టాంబడి ఎక్కి స్వామి దర్శనం కోసం వస్తాం ఇక్కడ దాకా. అదిగో అటువంటి ఎంతో మహిమాన్వితమైనటువంటి ఆ పదినెట్టాంబడిని చూసి దర్శనం చేసుకోండి. స్వామియే శరణమయ్యప్ప. స్వామి దర్శనం తర్వాత చెంగనూరులోని అమ్మవారి దర్శనం చేసుకుని trivendrumలోని anantha padmanadha swami వారి యొక్క దర్శనంతో మా యాత్ర పరిపూర్ణమైంది. అదిగోండి స్వామివారి యొక్క ప్రధానమైనటువంటి గాలిగోపురం.